Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పటికే అతని మాటలకి భయంతో బిగుసుకుపోయిన యష్మి రుద్ర తనను వదిలిపెట్టి వెళ్ళటం, కారు సౌండ్ వచ్చే విధంగా డోర్ క్లోజ్ చేయటంతో అప్పుడు మరొకసారి ఉలికిపడినట్లుగా తన శరీరం అంతా ఒక్కసారిగా కంపించింది. తనకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తన రెండు చేతులని తన ఫేస్ మీద పెట్టి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఇప్పుడు అంతకుమించి ఆమె ఏమీ చెయ్యలేకపోతుంది. అలా ఆమె ఏడుస్తూనే ఉంది. గంట, రెండు గంటలు, మూడు గంటలు చూశాడు. కానీ ఆమె మాత్రం ఏడు ఆపలేదు. అతనిలో కోపం, అసహనం అంతకంతకు పెరిగిపోతుంది. ఎందుకు ఇలా ఉన్నావు యష్మి? తర్వాత జరిగే సిచ్యువేషన్ గురించి నువ్వు కూడా ఊహించను కూడా ఊహించలేవు. అంత దారుణంగా జరుగుతాయి. నా తండ్రి గురించి నాకు తెలుసు. అతడు ఎంతటి దారుణానికైనా ఒడిగడతాడు. అందుకే ముందు నిన్ను ప్రిపేర్ చెయ్యాలి అనుకుంటే నువ్వు ఇలానే భయపడుతూనే బ్రతుకుతాను అంటావేంటి? ప్రతి క్షణం నీ వెంట నేను ఉండలేకపోవచ్చు. అప్పుడు నువ్వు ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కోవాలి. ఎదుర్కోలేకపోయినా కనీసం వాళ్ళని మాటలతో తప్పుదోవ పట్టించే విధంగా అయినా ఉండాలి. కానీ భయపడితే వాళ్ళు చెయ్యాలి అనుకున్న పనులు చాలా త్వరగా చేసేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు, నిన్ను అడ్డు తొలగించుకొని. కానీ తర్వాత నష్టపోయేది మనం యష్మి, మనం. అది నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా మనం ముందడుగు వేసి సంతోషంగా ఉండ ఉండగలం. అతనిలో అదే బాధ, ఆమె తెలుసుకోలేకపోతుంది అని. చూశాడు చూశాడు. ఇక యష్మి ఏడ్చి అలానే కళ్ళు మూసుకుంది అని అర్థమైపోవటంతో ఇక అక్కడ ఉండటం కూడా వేస్ట్ అనుకుని ఆమెను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే చీకటి పడిపోయింది. రుద్ర యష్మిని రెండు చేతులతో ఎత్తుకుని ఇంటిలోనికి తీసుకొని రావటం చూసిన గంగా, అయ్యగారు మిమ్మల్ని అమ్మగారు ఒకసారి రమ్మన్నారు అని చెప్పటంతో ఆమె వైపు ఒక్క చూపు చూసి తన రూంలోనికి వెళ్ళిపోయి యష్మిని బెడ్ మీద పడుకోబెట్టి తన తల్లి రూంలోనికి వెళ్ళాడు రుద్ర. ఏంటమ్మా పిలిచావంట అని అసహనంగా వచ్చి ఆమె ఎదురుగా కూర్చున్నాడు రుద్ర. ఏదో సీరియస్ మ్యాటరే రుద్రతో మాట్లాడాలి అని అనుకున్న దాక్షాయిని తన కొడుకు ఏదో డిస్టర్బ్గా ఉన్నాడు అని అనిపించటంతో, ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నా, ఏం జరిగింది అని అడిగింది. ఏం చెయ్యమంటావమ్మా అంటూ జరిగింది మొత్తం కూడా వివరంగా చెప్పాడు రుద్ర. పాపంరా, ఆ పిల్లని ఎందుకు అంత బాధ పెడతావు, ముందు ముందు తెలుసుకుంటుందిలే, ఒక్కసారిగా నువ్వు ఇలా భయపడితే ఎలా అని అన్నది దాక్షాయిని. అబ్బా ఏంటమ్మా నువ్వు కూడా అలా అంటావు, ఈరోజు ఆ పిల్లని పాపం అంటే రేపు మనల్ని చూసి మరొకరు పాపం అనాలి, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. ఇలానే అది భయపడుతూ ఉంటే ఇక ఎప్పుడు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనేది? తర్వాత ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అలా వదిలేయలేను కదా, ప్రతి క్షణం తన పక్కనే నేను ఉండలేను కదా.
సర్లేరా, నేను దానితో మాట్లాడతాను, నువ్వు ఇంతే కోపంగా దానితో ఉండొద్దు, పాపం పిచ్చిది, నువ్వు ఇలా ఉంటే ఇంకా ఎక్కువ భయపడిపోతుంది అని దాక్షాయిని సీరియస్గా చెప్పటంతో సర్లేమ్మా అలాగేలే అని అన్నాడు. కార్తీక్ పూర్తిగా కోలుకున్నాడు. తనంతట తాను నడవ నడవగలుగుతున్నాడు. కానీ అతడు మాత్రం ఆ రూమ్ నుంచి బయటకు రానివ్వటం లేదు నేత్ర. ఎందుకంటే బయటకు వస్తే ఖచ్చితంగా రాజేంద్ర రాహుల్ కంటిలో పడతాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో వాళ్ళకు తెలియటంతో కార్తీక్కి ఫుడ్ తీసుకుని వచ్చిన సాత్విక ఇప్పుడు ఎలా ఉంది కార్తీక్ అని కార్తీక్ని అడిగింది. బాగున్నాను సాత్విక, ప్రాబ్లం ఏమీ లేదు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు కార్తీక్. అప్పుడే అక్కడికి వచ్చిన నేత్ర, కొన్ని రోజులు నువ్వు ఇక్కడ ఇలానే ఉండాలి కార్తీక్, తప్పదు, నీకు ఇక్కడ అంతగా ప్రాబ్లం ఏమీ లేదు కదా అని చెప్పడంతో, అలాగే నేత్ర, నన్ను కాపాడి ఇంతవరకు తీసుకొని వచ్చారు, అదే చాలా గ్రేట్, ఇంకా నా క్షేమం గురించే కదా మీరు చెప్తుంది, ఇక్కడ నుంచి నేను బయటకు వెళ్ళను అని అన్నాడు. అప్పుడే రుద్ర నేత్రకు ఫోన్ చేశాడు. నేను అమ్మకు చెప్పాను, అమ్మ రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అని చెప్పింది. సంధ్యకు విషయం నువ్వు చెప్తావా లేదంటే నన్ను చెప్పమంటావా అని అడిగాడు. రేయ్, ఇది గుడ్ న్యూస్ రా, ఇద్దరం ఫోన్ చేసి చెప్పటం కాదు, సంధ్య దగ్గరకు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడి మన ఇంటికి తీసుకుని వద్దాం సంధ్యని అని అన్నాడు నేత్ర. రుద్ర కాసేపు ఆలోచించి ఓకే అని చెప్పి ఇద్దరూ కూడా స సంధ్య ఇంటికి వెళ్ళారు. రుద్ర ఇంటికి వచ్చి మరీ అడగటంతో సంధ్య అత్తయ్య మామయ్య వాళ్ళు కాదు అనకుండా ఓకే చెప్పేశారు. ఇక రుద్రకి చెప్పే ఎదురు చెప్పే ధైర్యం వాళ్లకు లేకే అని చెప్పవచ్చు. అలా సంధ్యను తీసుకుని ఇంటికి వచ్చారు. మరో రెండు రోజుల్లోనే సీమంతానికి ఏర్పాటు చేయాలి అనుకున్నారు. కానీ ఆ విషయం రాజేంద్రకు తెలియనివ్వలేదు. అలానే ఇంట్లో శ్రీమంతం జరిగే సమయంలో అతను ఉండకుండా చెయ్యాలి అని అనుకున్నారు. కరెక్ట్గా అదే సమయంలో వాళ్ళ అదృష్టమో రాజేంద్ర దురదృష్టమో కానీ రాజేంద్రకు తమిళనాడు సీఎంతో మీటింగ్ ఉంది. సో అతను అక్కడికి వెళ్ళవలసిన సిచ్యువేషన్ వచ్చింది. ఈ రెండు రోజులు కూడా యష్మితో రుద్ర అస్సలు మాట్లాడలేదు. మాట్లాడాలి అని కూడా అనుకోలేదు. చాలా కోపంగానే ఉన్నాడు ఆమె మీద. యష్మిని రుద్ర దగ్గరకు వచ్చి అతనితో మాట్లాడాలి అని ఎంత ప్రయత్నించినా కూడా, నేను చెప్పిన మాట నువ్వు వింటేనే నేను నీతో మాట్లాడతాను, లేదంటే మరో మాటకు ఇక మన ఇద్దరి మధ్య ఛాన్సే లేదు అని సీరియస్గా చెప్పాడు. యష్మికి ఏం చెయ్యాలో తోచటం లేదు. తన కళ్ళ ముందు ఒక మనిషిని చంపటం, అలా నిర్దాక్షిణ్యంగా చంపేయటం తన వల్ల కావటం లేదు. రుద్ర అంతేకాకుండా తనని ధైర్యంగా ఎవరినైనా చంపాలి అని చెప్తుంటే కష్టపడిపోతుంది. అలా చంపటానికి పోరాడమన్నాడు. కానీ ఎలా ఎప్పటికీ తను రెండుసార్లు అటువంటి పరిస్థితిని ఎదుర్కొని వచ్చింది. దానిని తలుచుకుంటే తన మనసులో భయం పెరుగుతుందే కానీ ధైర్యం రావటం లేదు. అదే విషయాన్ని దాక్షాయినితో చెప్తే ఆమె కూడా కొడుకు చెప్పిన మాటను చెప్పి అలానే ఉంటాను అని చెప్పు. ఒకవేళ నీకు విపత్కర పరిస్థితి ఏర్పడితే రుద్రకు ఫోన్ చేయి, లేదంటే నేత్రకు ఫోన్ చేయి, నిన్ను నువ్వు కాపాడుకునే ప్రయత్నం చెయ్యి. అంతేకాని ఎదుటి ఉన్న వాళ్ళని కాపాడమని రుద్ర చెప్పటం లేదు కదా. నువ్వు సంవత్సరం రోజులు అలా కోమాలో ఉంటే వాడు ఎంత నరకం అనుభవించాడు, నేను నా కల్లారా చూశాను. మరొకసారి అటువంటి పరిస్థితి రాకూడదు అనేదే వాడి భయం, తాపత్రయం. నువ్వు అది అర్థం చేసుకోకపోతే ఎలానే అని ఆమె నిదానంగా యష్మికి అర్థమయ్యే విధంగా చెప్పటంతో అలాగే అత్తయ్య అని అన్నది. యష్మి ఆలోచనలో పడిపోయింది. తన రూంలో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అప్పుడే ఆ రూంలోనికి వచ్చాడు రుద్ర. కానీ యష్మిని మాత్రం పట్టించుకోలేదు. తన పని ఏదో తాను చూసుకొని రూంలో నుంచి బయటకు అడుగు పెడుతున్న రుద్రని చూసి కోపంగా రుద్ర అని పిలిచింది యష్మి. అతను ఆమె వైపు తిరిగి చూడలేదు. కానీ అడుగు ముందుకు పెట్టకుండా మాత్రం అక్కడే ఆగిపోయాడు. నిన్నే పిలిచేది వినపట్టం లేదా? అలా వెళ్ళిపోతున్నావు, సైలెంట్గా ఉన్నావు అని సీరియస్గా అడిగింది. వినిపిస్తుంది కాబట్టే ఆగాను, వెళ్ళిపోలేదు అని సమాధానం చెప్పాడు, కనీసం ఆమె వైపు కూడా తిరగకుండానే. ఆమెకు కోపం ఎక్కువైపోయి అతని ఎదురుగా వచ్చి నిలబడి నడుం మీద రెండు చేతులు వేసుకొని, వినిపిస్తున్నప్పుడు నా వైపు తిరిగి సమాధానం చెప్పాలి, కానీ ఇలా ఏదో ఎదురుగా ఉన్న గోడలు చూస్తూ సమాధానం చెప్తే ఏంటి అర్థం? అప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నట్లు అని సీరియస్గా అడిగింది. అర్థాలు మీనింగ్లు ఇప్పుడు నీకు చెప్పే పరిస్థితుల్లో నేను లేను, తప్పుకో, నేను బయటకు వెళ్ళాలి, నాకు అర్జెంట్ వర్క్ చాలా ఉంది అని డోర్ ఓపెన్ చేయటానికి చేతిని డోర్ మీద వేశాడు రుద్ర. అంతే కోపంగా మాట్లాడిన ఆమె కాస్త అతనిని గట్టిగా హత్తుకొని, ఎందుకు ఇలా చేస్తున్నావు రుద్ర? నేను భయపడుతుంటే ధైర్యం చెప్పాల్సింది పోయి ఇంకా ధైర్యంగా ఉండమని నువ్వే నన్ను ఒంటరిగా ఇలా వదిలేస్తున్నావా? నువ్వు నా పక్కన లేకపోతే నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది? నువ్వు నా పక్కన ఉంటేనే ధైర్యం, నువ్వే నా ధైర్యం, నువ్వు లేకపోతే నేను లేను, నా ధైర్యము లేదు అంటూ అతని గుండెల మీద వాలిపోయి గట్టిగా చెప్పింది. ఈ సోది మాటలు అన్నీ సినిమాల్లో డైలాగ్స్లా ఉంటాయి, అవన్నీ నాకు చెప్పొద్దు. అయినా ఒకరు చెబితే వచ్చేది ధైర్యం కాదు, పరిస్థితులకు తగ్గట్టు అనుగుణంగా మారిపోతూ ఉంటేనే వచ్చేది అని ఆమె వైపు చూడకుండా దిక్కులు చూస్తూ సమాధానం చెప్పాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను పిరికిదాన్ని, ఎప్పటికీ ధైర్యంగా మారలేను అని నువ్వు అంటున్నావా అని అతని నుండి దూరం జరిగి నడుం మీద రెండు చేతులు పెట్టుకుని కోపంగా అన్నది యష్మి.
అది నిజమే కదా, పర్టిక్యులర్గా నేను స్పెషల్గా నీకు వివరించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అతను అనటంతో చాలా కోపంగా అతని గుండెల మీద ఒక దెబ్బ కొట్టి, నువ్వు చెప్పినట్లే వింటాను నేను. అయినా నువ్వంటున్నావు కానీ ఆ రోజు నేను ధైర్యంగానే ఆ కరణ్తో ఎదుర్కొన్నాను అంటూ ఆ రోజు జరిగింది మొత్తం చెప్పి, మన బిడ్డకు ఏదైనా అవుతుంది ఏమో అనే భయంతో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో అలా కారులో ఇంటి నుంచి బయటకు వెళ్ళాను. ఏం చెయ్యను, నిండు నెలలతో ఉన్నాను. అతడు నా మీద దాడి చేశాడు. ముఖ్యంగా మన బిడ్డనే చంపటానికి చాలా ప్రయత్నించాడు. నా బిడ్డను కాపాడుకోవటానికి నా వంతు కృషి నేను చేశాను. కానీ ఆ సమయంలో నా పక్కన నువ్వు ఉంటే బాగుండు అనిపించింది. ప్రతి క్షణం నాకు తోడుగా నువ్వు ఉండేవాడివి. కరెక్ట్గా అప్పుడే నాకు ఆపద వచ్చినప్పుడే నాకు దూరంగా వెళ్ళిపోయావు. ఏం చెయ్యమంటావు మరి? పోరాడి పోరాడి అలిసిపోయి ఓడిపోయాను. ఎంతవరకని నేను పోరాడగలను అంటూ ఆమె కన్నీళ్లతో ఏడుస్తూ తన పరిస్థితిని రుద్రకు వివరించడంతో అప్పుడు జరిగిన సంఘటనను తలుచుకుని మరొకసారి తన పిడికిలి బిగుసుకుంది రుద్రకి. ఆమెను మరుక్షణం తన ఉక్కు కౌగిలిలో బిగించాడు రుద్ర. నిజంగా రుద్ర, ఆ రోజు నాకు చాలా అంటే చాలా భయంకరంగా అనిపించింది. నేను తట్టుకోలేకపోయాను. నువ్వు అంటున్నావు కదా ఎదుటి మనిషిని హింసించాలి అని, అవన్నీ నాకు తెలియకపోవచ్చు, నేను చేయలేకపోవచ్చు. కానీ నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోలేనంత పిరికిదాన్ని అయితే కాదు. అర్థం చేసుకోరా ప్లీజ్, నాతో మాట్లాడు. ఆ రోజు నేను ఎంతో వాడితో ఫైట్ చేసి ఇంటి నుంచి బయటకు వెళ్ళి అలా యాక్సిడెంట్ అయ్యింది కాబట్టే నన్ను వదిలేసేవాడు వెళ్ళిపోయాడు. ఖచ్చితంగా ఇంట్లోనే భయపడుతూ ఉండి ఉంటే చంపేసేవాడు కదా. ఇప్పుడు నువ్వు ఇలా నాతో మాట్లాడకపోతే నాకు ఏం చెయ్యాలో తోచటం లేదు. పరిస్థితిని నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేస్తే ఎలా? నాకు కష్టంగా ఉంటుంది రుద్ర అని ఏడుపు ఎక్కువైపోవటంతో వెక్కిళ్లతో అన్నది యష్మి. ఆమె కన్నీళ్లను చూస్తుంటే తను తట్టుకోలేకపోతున్నాడు. తనకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఈ రెండు రోజులు తనకి కూడా యష్మితో మాట్లాడకుండా ఉండటం కష్టంగానే అనిపించింది. తన భార్యని అలా దూరంగా ఉంచటం, మాట్లాడకుండా పక్కకు తప్పుకొని వెళ్ళిపోవటం. అలా ఒక పది నిమిషాలకు ఆమెను దూరం జరిపి, సరే సరే నువ్వు చెప్పిన మాట నేను వింటాను అంటున్నాను కదా, కాబట్టి ఈ కన్నీళ్లు తుడుచుకో అని ఆమె చేతులతోనే ఆమె కన్నీళ్లను తుడిచి ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, నేను ఏది చెప్పినా అది మన మంచి కోసమేనే. ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇది జరుగుతుంది జరగదు అని మనం చెప్పలేం. ఇప్పటి వరకు నీకు విషయాలు ఏమీ తెలియకపోవచ్చు, కానీ ఇకపైన మన జీవితం ఒక సంవత్సరం పాటు ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవన్నీ నువ్వు ధైర్యంగా ఉంటేనే ముందుకు రాగలవు. అందుకే అలా నీతో కోపంగా మాట్లాడి దూరం పెట్టాను తప్ప మరో ఉద్దేశం లేదురా అంటూ మరొకసారి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు రుద్ర.
ప్లీజ్ రుద్ర, నువ్వు చెప్పిన పని ఏదైనా చేస్తాను. ఆఖరికి ఎవరిని చంపమన్నా చంపేస్తాను. కానీ నువ్వు మాత్రం నాతో ఇలా మాట్లాడకుండా ఉండొద్దు, నేను తట్టుకోలేను అని వస్తున్న కన్నీళ్లను తుడుచుకొని పూర్తిగా అతనికి దూరం నాలుగడుగులు చెప్పి, ఇప్పుడు చెప్పు ఎవరిని చంపేయాలి అని ముక్కు పైకి ఎగరేస్తూ అడిగింది. ఆ మాటతో అతను గట్టిగా నవ్వి ఆమె చేతిని పట్టి రౌండ్గా తిప్పి దగ్గరకు లాక్కొని వెనక నుండి హత్తుకొని ఆమె భుజం మీద తలను ఆనిచ్చి, ఇప్పుడు నువ్వు ఎవరిని చంపవలసిన అవసరం లేదులే, పరిస్థితి వస్తుంది, అప్పుడు అప్పుడు నీ ప్రతాపమేంటో చూపించు, అలానే కాస్త ధైర్యంగా ఉండు ఈ సంవత్సరం రోజులు, ఆ తర్వాత మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకపోవచ్చు అని అతను చెప్పటంతో అలాగే నువ్వు చెప్పినట్లుగానే ఉంటాను అని గట్టిగానే చెప్పింది. ఆమె అలా చెప్పటంతో తనకి బాగా నవ్వొచ్చింది. ఎందుకనో అతడికే తెలియలేదు. చిన్నగా తన పెదవులతో ఆమె మెడ మీద రాస్తూ, మరి నాకు ఏదైనా ఇవ్వచ్చు కదా ఒకటి అంటూ ఆమె చెవి చివర చిన్నగా కొరికేశాడు రుద్ర. ఏం కావాలి? ఏమి ఇవ్వాలి? చెప్పాను కదా ధైర్యంగా ఉంటాను అని, అదే నేను నీకిస్తున్న ప్రామిస్ అని ఆమె అంటుంటే అతను తల కొట్టుకొని, అది కాదే ఇంకేదైనా ఇవ్వచ్చు కదా అని ఆమె బుగ్గతో తన బుగ్గను రాస్తూ అన్నాడు. నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు కదా రుద్ర, మరి నేను ఏమి ఇవ్వగలను అని అమాయకంగా అనటంతో చిరుకోపంగా ఆమెను తన వైపు తిప్పుకొని, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, లేకపోతే నేను అడుగుతున్నాను అని ఇలా కావాలనే నువ్వు నా ముందు యాక్టింగ్ చేస్తున్నావా అని అతను నడుం మీద రెండు చేతులు పట్టుకుని సీరియస్గా చూస్తూ అడగటంతో అతడి చూపులను గమనించిన ఆమె గట్టిగా నవ్వింది. నవ్వు ఆపుకోలేకపోయింది యష్మి. దొంగ, అంతా నువ్వు కావాలి అనే చేస్తున్నావు కదా అని ఆమె వెనకపడ్డాడు. ఆమె అలానే కిలకిల నవ్వుతూ తన భర్త తనతో మాట్లాడుతున్నాడు అన్న ఆనందంతో ఆ రూమంతా పరిగెట్టింది అతనికి అందకుండా. అలా ఎంతసేపు పరిగెడుతుంది? ఆమె నవ్వు వింటూ కొన్ని క్షణాలు మైమరిచిపోయి ఆమెను పట్టుకోవాలి అన్న ధ్యాసను కూడా వదిలిపెట్టేశాడు రుద్ర. యష్మి వెనుక పరిగెట్టి ఆమెను పట్టుకోవాలి అని అనుకుంటే జస్ట్ రెండే రెండు అడుగుల్లో ఆమెను చేరగలడు. కానీ అలా చెయ్యకుండా పది నిమిషాల పాటు ఆమెను పట్టుకోవటానికి ప్రయత్నిస్తున్నట్లుగా ఆమె వెనకే తిరిగి ఆ తర్వాత ఆమెను పట్టుకుని నడుం చుట్టూ రెండు చేతులు వేసి ఆమెను ఎత్తుకుని రౌండ్గా తిప్పాడు. యష్మి కిలకిలమని నవ్వుతూ అతని చేతుల మీద చేతులు వేసింది.
కాసేపటికి రుద్ర ఆమెను దింపి, దొంగ, నాకు ఏం కావాలో తెలిసి కూడా నువ్వు ఆటలాడుతున్నావు కదా, సరే నేనే నాకు కావాల్సింది తీసుకుంటాను అని అంటూ ఆమె పెదవులను అందుకోబోయాడు. కరెక్ట్గా అదే సమయంలో కింద నుంచి గట్టి గట్టిగా అరుపులు వినిపించాయి రాజేంద్రవి. అబ్బా ఏంటి ఈ న్యూసెన్స్ అని మరొకసారి ఆమె పెదవులు అందుకోబోతుంటే బయట ఏదో గొడవగా ఉన్నట్లుంది, వెళ్ళి ఒకసారి చూడు అని యష్మి చెప్పటంతో ఇప్పుడు అదంతా పెద్ద అవసరం లేదులే, ఏం జరుగుతుందో నాకు తెలుసు అంటూ బయట జరిగేదానితో తనకు సంబంధం లేదు అన్నట్లుగానే ఆమె పెదవులను అందుకొని ఐదు నిమిషాలు ఆమె పెదవులలోని తీయదనాన్ని తనలోనికి తీసుకొని, ఇప్పుడు వెళ్తాను, నైట్ నా కోసం నువ్వు సిద్ధంగా ఉండు, అలానే బాబుని త్వరగా నిద్రపుచ్చు అని చెప్పటంతో ఆమె సిగ్గుపడింది. రుద్ర కిందకు వచ్చేసరికి కూడా రాజేంద్ర అలానే అరుస్తూ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేనికి అలా అరుస్తున్నాడో, దేనికి అలా మాట్లాడుతున్నాడో చూద్దాం రేపటి భాగంలో ఏం జరుగుతుందో. ఇదండి ఇవాల్టి story. Stay tune. Thank you.